విశాఖలో హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ హెచ్‌పీసీఎల్ విస్తరణ పనుల్లో గ్యాస్ లీకేజ్ కాసేపు హడలెత్తించింది. విస్తరణ పనులు చేపడుతున్న ప్రాంతంలో ఒక్కసారిగా గ్యాస్ లీక్ అయింది. భయాందోళనకు గురైన కార్మికులు పరుగులు తీశారు. గ్యాస్ సరఫరా అయ్యే పైప్ పగిలినట్లుగా తెలుస్తోంది. ట్రయల్ రన్లో ప్రమాదం జరగడంతో అప్రమత్తమైన సిబ్బంది ప్రధాన సరఫరా పైప్ లైన్ నిలిపివేశారు. లీకైన పైప్కు మరమ్మతులు చేస్తున్నారు. ఎలాంటి ప్రాణహాని జరగలేదని తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, గ్యాస్ లీకేజ్ కి కారణాలేంటి? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం విశాఖ పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి హిందుస్థాన్ హెచ్‌పీసీఎల్ విస్తరణ పనులు జరుగుతున్నాయి. విస్తరణ పనులు జరుగుతున్నటువంటి రఫ్ అనే ప్రాంతం వద్ద గ్యాస్ పైప్ బీటవారి పైప్ లోంచి liquid gas liquid liquid gas leak అయింది. ఈ వెంటనే చిన్నపాటి మంటలు రావడం జరిగింది. అయితే దాన్ని వెంటనే గుర్తించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా అప్రమత్తమై వారంతా కూడా బయటికి పరుగులు తీశారు. వెంటనే ప్రమాద సంఘటన ప్రాంతాన్ని హెచ్‌పీసీఎల్ రెస్క్యూ టీం ఆ సంఘటనా ప్రాంతాన్ని వెళ్లి వెంటనే మెయిన్ పైప్ లైన్ ని ఆ సరఫరా నిలిపివేశారు. మెయిన్ పైప్ లైన్ సరఫరా నిలిపివేయడంతో చాలా పెద్ద ప్రమాదం తప్పిందనుకోవచ్చు. అలాగే వెంటనే ఆ దీనికి తగ్గ మరామతులు కూడా హెచ్‌పీసీఎల్ రెస్క్యూ టీం మరమ్మతులు ప్రస్తుతం మరమ్మతులు చేస్తుంది. ఒక పెద్ద ప్రమాదం అయితే తప్పిందనుకోవచ్చు. అయితే ప్రస్తుతం విస్తరణ పనుల్లో భాగంగా ట్రయల్ రన్ నిర్వహించినప్పుడు ఈ ప్రమాదం జరిగిందనేది ప్రాథమికంగా తెలుస్తోంది. హెచ్‌పీసీఎల్ పిఆర్ విభాగం కూడా కొద్దిసేపటి క్రితం ప్రకటించింది, ఏ రకమైనటువంటి ప్రాణహాని కానీ ఎవరికి కూడా ఏ రకమైన ఇబ్బంది కలగలేదనే అంశాన్ని కూడా కొద్దిసేపటి క్రితమే హెచ్‌పీసీఎల్ పిఆర్ విభాగం అధికారికంగా తెలియజేసింది. అయితే ప్రస్తుతం హెచ్‌పీసీఎల్ సంబంధించి గ్యాస్ లీక్ అయిన పరిసర ప్రాంతాల్లో రెస్క్యూ టీం ఉన్నారు. వారు ప్రస్తుతం అయితే మరమ్మతులు చేస్తున్నారు. ఏ పైప్ అయితే గ్యాస్ లీకేజ్ జరిగిందో ఆ ఆ ప్రాంతంలో అయితే మరమ్మతులు చేస్తున్నారు. అసలు ఈ ప్రమాద సంఘటన గల కారణాలు కూడా ప్రధానంగా హెచ్‌పీసీఎల్ ఉన్నతాధికారులు సంబంధించి వారంతా కూడా పరిశీలిస్తున్నారు. అయితే హెచ్‌పీసీఎల్ సంబంధించి గతంలో అంటే సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక భారీ ప్రమాదం అయితే జరిగింది. సెప్టెంబర్ మాసంలోనే ఆ ప్రమాదం జరిగింది. కాబట్టి ఒక రకంగా కొంత హెచ్‌పీసీఎల్ సంబంధించి భద్రతాపరమైన అంశాల పట్ల అప్పటి నుంచి కూడా చాలా భారీ భద్రతా ఏర్పాట్లు, ముఖ్యంగా కార్మికుల రక్షణ కావచ్చు, హెచ్‌పీసీఎల్ ప్లాంట్ నిర్వహణ రక్షణ కావచ్చు, వీటన్నిటి మీద ప్రత్యేకమైనటువంటి ఎస్ఓపి సిస్టమ్ ఆఫ్ ప్రొసీజర్ ని విశాఖపట్నం హెచ్‌పీసీఎల్ అమలు చేస్తోంది. అందుకే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడికి రెస్క్యూ టీమ్ రెస్క్యూ టీమ్ సంఘటనా ప్రాంతంలో ఉంది. ప్రస్తుతం అయితే ఆ లీకేజ్ జరిగినటువంటి పైప్ ప్రధానమైనటువంటి గ్యాస్ సరఫరా అంతా నిలిపివేశారు. అలాగే హెచ్‌పీసీఎల్ నుంచి బయటికి వెళ్లేటువంటి పైప్ సంబంధించినటువంటి సరఫరాను కూడా కట్టడి చేశారు, వాటిని కూడా ఆఫ్ చేశారు. ప్రస్తుతం అయితే మరామతులు జరుగుతున్నాయి. ఒక భారీ ప్రమాదం అయితే తప్పిందనుకోవచ్చు. అయితే ట్రయల్ రన్ నిర్వహిస్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగిందనేది ప్రాథమిక సమాచారం. కాబట్టి ఎక్కడ తప్పిదం జరిగింది, ఎక్కడ ఈ రకమైన ప్రమాదం జరగడానికి అవకాశం ఉందనే అంశం మీద పూర్తి స్థాయి దర్యాప్తును హెచ్‌పీసీఎల్ అధికారులు చేస్తున్నారు. షాహీన్.
రైట్ ఆదిత్య, ధన్యవాదాలు ఆదిత్య పవన్.